అంతమందు చూడవలె అయ్య సౌభాగ్యములని గతంలో నానుడి. జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి లీలలు, అవినీతి ఒక్కటొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. అవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా, భారతదేశ స్థాయిలో కాకుండా, ఈరోజు ఖండాంతరాలు దాటి అమెరికా స్థాయిలో ఆయన చేసినటువంటి నేరాలు అభిశంసనకు గురవుతున్నాయి. ఆనాడు కరెంట్ పర్చేజ్ విషయంలో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు రద్దు చేయొద్దని చెప్పి ఆనాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు ఎంత చెప్పినా వినకుండా ఆయన ఏకపక్షంగా పీపీఏలను రద్దు చేశాడు. అందులో మతలబు ఏమిటి అని నిన్న మొన్న వార్తలు చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది. అదానీ గారు ఆగమేఘాల మీద ఢిల్లీ నుండి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో సమావేశమై అక్కడ 1750 కోట్ల ముడుపులు తీసుకుని కరెంట్ పర్చేజ్ను, భవిష్యత్తును తాకట్టు పెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచాడు. పక్క రాష్ట్రాల్లో సెకి 1 రూపాయి 90 పైసలకి యూనిట్ అక్కడ అగ్రిమెంట్ చేసుకుంటే, ఆంధ్రప్రదేశ్ విషయాలకు వచ్చేళ్ళకి 3.4, 3 రూపాయల 40 పైసలు చేసుకున్నారు. అంటే దీన్ని రాబోయే 25 సంవత్సరాల కాలానికి దాదాపు 1,56,000 కోట్లు ప్రజల మీద భారం వేసే విధంగా ఆయన ఆశపడి, ఆయన లంచాలకు ఆశపడి తీసుకున్నటువంటి వైనం ఈరోజు విదేశాలలో ఈరోజు కేసు రూపంలో నమోదైంది. సుప్రీంకోర్టులో కూడా నిన్న ఎవరో పిల్ వేసి దీనిపైన విచారణ చేయాలని కోరుకున్నారు. ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ఖ్యాతి, ఘనతను ఆయన ఈ రకంగా ఖండాంతరాలకు వ్యాపింపజేశాడు. ఎప్పుడైతే ఒక ఇమేజ్ ఆంధ్రప్రదేశ్కు పోగొట్టాడో, మనకు రావాల్సినటువంటి పెట్టుబడులు ఈ రాష్ట్రానికి రాకుండా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా ఆంధ్రప్రదేశ్ను చీకట్లోకి నెట్టేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. ఈ విషయాలన్నీ గమనించి ప్రజలందరూ ఈరోజు పెట్టుబడులు ఏ విధంగా వస్తున్నాయి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాడు ఏ విధంగా ప్రజలను దోపిడీ చేశారో ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. ఇదే విధంగా లిక్కర్ పాలసీలో కూడా రాబోయే కాలానికి వీళ్ళకి 5 సంవత్సరాలు పరిమితి ఉంటే, కాల పరిమితి రాజకీయ నాయకులకే, వీళ్ళు చేసే పనులకు 20 సంవత్సరాలకి, 25 సంవత్సరాలకి తాకట్టు పెడతారు భవిష్యత్తును. ఈ విధంగా భవిష్యత్ తరాలను కూడా తాకట్టు పెట్టినటువంటి ఘనత, అధః పాతాళానికి తొక్కినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, విషయాలన్నింటినీ కూడా ప్రజలు క్షుణ్ణంగా గమనించి ప్రగతి పథంలో ముందుకు నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి బీజేపీ కూటమి నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను.